అత్తమ్మ ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి. దంగుతానయా?
అంతే తగ్గుతాయి. ఉన్నాయి.
ఏకుడు వాళ్ళ లెక్కనా? అంటే మరమరాలు అంటారు. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా సాఫ్ట్ అండ్ క్రంచీగా ఉండేటువంటి రేషన్ బియ్యంతో చేసే ఎండాకాలం స్పెషల్ వడియాల తయారీ విధానాన్ని ఈ రోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా రేషన్ బియ్యాన్ని ఏదైనా ఒక కప్పు తీసుకొని వాటిని శుభ్రంగా చేసి కడిగి పక్కన నానబెట్టుకొని ఉంచాలి. ఆ తర్వాత అదే కప్పుతో మూడు కప్పుల నీటిని మరిగించుకోవాలి. మరుగుతున్న ఆ నీటిలో మీకు రుచికి సరిపడా నువ్వులను, ఉప్పును, కారాన్ని, జీలకర్రని, వాముని అలా వేసేసి కాసేపు మరిగించాలి. అందులో నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ అన్నంలా వండేసుకోవాలి. ఆ అన్నం అంతా చల్లారిన తర్వాత ఏదైనా ఒక పాలిథిన్ కవర్, అంటే పాల కవర్ కానీ నూనె కవర్ కానీ తీసేసుకోవచ్చు, లేదా జంతికల గొట్టంతో కూడా చేసుకోవచ్చు. ఈ వడియాలను పాలిథిన్ కవర్ పైన కానీ లేదా కొంచెం తడుపుకున్నటువంటి కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు. తీసేటప్పుడు మాత్రం కాటన్ క్లాత్ మీద వెనకాల కొన్ని నీళ్లు చల్లి తీసుకోవాల్సి ఉంటుంది. అదే ప్లాస్టిక్ కవర్ అనుకోండి చక్కగా వస్తుంది. ఇలా ఒక్కరోజు కష్టపడ్డట్లయితే మనం సంవత్సరం అంతా హాయిగా తినొచ్చండి. మధ్యలో ఒకసారి గాలికి ఆరబెట్టుకున్నట్లయితే మనకు వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. వడియాలు పెట్టుకునేటప్పుడు చిన్న సైజులో వేసుకున్నట్లయితే మనము చిన్న బాండీలో కొంచెం నూనె వేసుకొని వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇవి పప్పుచారు, సాంబార్కే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.